Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ప్రతి రైతు, పంట సాగు చేసే ప్రతి రైతు అధిక దిగుబడి రావాలనే కోరుకుంటాడు. దీనిలో భాగంగా పంట దిగుబడి పెరగడానికి రసాయన మందులను వాడుతుంటారు. అది కూడా విచ్చలవిడిగా మితిమీరి అవసరాన్ని మించి రసాయన మందులు వాడుతున్నాం. అలా వాడడం ద్వారా వాతావరణమే కాకుండా భూమి కూడా కలుషితం అవుతుంది. పంట దిగుబడి పెరగాలంటే పూత పిందె శాతం పెరగాలి. ఈ పూత పిందె శాతం పెరగడానికి రైతులు విచ్చలవిడిగా రసాయన ఎరువులను, మందులను స్ప్రే చేస్తూ ఉంటారు. అలా స్ప్రే చేయడం వల్ల భూమిలో లవణ శాతం పెరిగి వాతావరణం కలుషితమైపోతుంది. పంటలో పూత దిగుబడి పెరగాలంటే కొమ్మల శాతం పెరిగి అదేవిధంగా పూత పిందె శాతం కూడా ఎక్కువగా పెరగాల్సి ఉంటుంది. పంటలో అధిక సంఖ్యలో పూత పిందె కాయ రావడానికి రైతులు రసాయన మందులను స్ప్రే చేస్తూ ఉన్నాం. అయినా కూడా పెద్దగా ఎటువంటి మార్పులు రావడం లేదు. అదేవిధంగా పంటలో పూత పిందె రాలే సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ పూత పిందె రాలే సమస్య అనేది పంటలలో పోషక లోపం వల్ల కానీ, వాతావరణంలో వచ్చే ప్రతికూల మార్పుల వల్ల కానీ, తెగుళ్ళ కీటకాల ఉధృతి వల్ల కానీ ఈ పూత పిందె రాలే సమస్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ సకాలంలో రైతులు నియంత్రించుకున్నప్పుడే అధిక దిగుబడి అనేది సాధ్యపడుతుంది. సాధారణంగా ఏ పంట అయినా పంటలలో వచ్చే 100 శాతంలో 40% పూత అనేది రాలిపోతూ ఉంటుంది. పంటలలో పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావడానికి, వచ్చిన ప్రతి పూత కూడా కాయగా మారడానికి, పూత పిందె రాలే సమస్యను అధిగమించడానికి వాడవలసిన ఒక బెస్ట్ ఉత్పాదన గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. అది కూడా ఒక పూర్తిగా సేంద్రియ ఉత్పాదన, మహతి ఈకోటెక్ వారి కప్ప. ఇది కప్ప గురించి పూర్తి సమాచారం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు కప్ప అంటే ఏమిటి, దీనిని పంటలో వాడటం ద్వారా కలిగే లాభాలు ఏమిటి, దీని యొక్క ఉపయోగం ఏమిటి, దీన్ని ఏ ఏ పంటలో వాడుకోవచ్చు, ఏ పంట ఏ దశలో వాడుకోవాలి, దీని యొక్క మోతాదు ఎంత, ధర ఎంత, ఈ కప్ప గురించి A to Z సమాచారం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. అది కఫ అంటే ఏంటి? ఈ కఫ అనేది మహతి ఈకోటెక్ వారిచే విడుదల చేయబడినటువంటి ఒక నూతన ఉత్పాదన, పూర్తిగా సేంద్రియ ఎరువుగా పనిచేసేటటువంటి ఒక ద్రవ రూపంలో ఉండే పదార్థం. ఇది నానో టెక్నాలజీతో తయారు చేయబడినటువంటి ఒక కొత్త ఉత్పాదనగా చెప్పవచ్చు. దీనిని పంటలలో వాడటం ద్వారా పూత పిందె, మొక్కలలో పెరుగుదల వంటి అనేక రకాల ప్రయోజనాలు ఉపయోగాలు మనం చూసుకున్నట్లయితే ఈ కప్ప అనేది నానో టెక్నాలజీతో తయారు చేయబడినటువంటి ఒక ఫర్టిలైజర్గా చెప్పవచ్చు.
యొక్క
ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది పూర్తిగా సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. దీన్ని వాడటం ద్వారా మొక్కలలో పూత శాతం పెంచడానికి దీనిని తయారు చేయబడినటువంటి ఒక ఉత్పాదనగా దీన్ని పంటల్లో వాడటం ద్వారా మొక్కలలో గ్రోతింగ్తో పాటుగా కొమ్మలు, శాఖలు ఎక్కువ సంఖ్యలో రావడానికి, పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావడానికి, అదేవిధంగా పంటల దిగుబడిని పెంచడానికి ఈ కప్ప అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా పంటలలో పూత పిందె రాలే సమస్యను కూడా ఇది ఇదే కాకుండా పంటలలో కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగడానికి, మొక్క పచ్చగా ఆరోగ్యంగా ఉండేందుకు క్లోరోఫిల్ శాతాన్ని పెంచేందుకు ఈ కప్ప అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదే కాకుండా మొక్కలలో వచ్చేటటువంటి ఈ సూక్ష్మ మరియు స్థూల పోషకాల లోపాన్ని పూర్తి చేయడానికి ఈ కప్ప అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో 17 రకాల పోషకాలు అందుబాటులో పంటలో వాడటం ద్వారా మొక్కలు స్ట్రెస్ నుండి, అధిక ఒత్తిడి నుండి బయటపడటానికి ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఈ కప్పను ఉన్నాయి.
ఎలాగంటే అధిక వర్షాల వల్ల కానీ, అధిక ఉష్ణోగ్రత వల్ల కానీ, అధిక చలి తీవ్రత వల్ల కానీ, అధిక ఎరువులు కానీ, రసాయన మందులు కానీ వాడటం వల్ల కానీ మొక్కలు స్ట్రెస్లోకి, అదే ఒత్తిడికి గురి కావడం జరుగుతుంది. ఈ ఒత్తిడికి గురి అవడం ద్వారా పూత పిందె రాళ్ళ సమస్య కూడా మనము గమనించవచ్చు. ఇటువంటి తరుణంలో ఈ కప్పను కనుక మనం స్ప్రే చేసినట్లయితే మొక్క ఒత్తిడి నుండి బయటపడి ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడానికి చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. ఈ కప్ప అనేది పంటలలో వాడటం ద్వారా మొక్కలలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతూ మొక్కలు ఆరోగ్యంగా దృఢంగా పెరిగేదానికి దోహదపడుతుంది. దీంతో పాటుగా మొక్కలలో వచ్చేటటువంటి ఈ సూక్ష్మ మరియు స్థూల పోషక లోపాలని పూర్తి చేయడంలోనూ ఈ కప్ప అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మొక్కలకు కావలసిన పూత పిందె రావడానికి కావలసిన అన్ని రకాల సూక్ష్మ మరియు స్థూల పోషకాలు ఈ కప్ప అనే ఉత్పాదనలో పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి దీన్ని వాడిన పూత పిందె శాతం కూడా పెరుగుతుంది. ఇదే కాకుండా పంటలలో వచ్చేటటువంటి కాయ సైజు పెరగడానికి, గింజ బరువు పెరగడానికి, కాయ సైజు రంగు రుచి ఆకర్షణీయంగా ఉండేందుకు ఈ కప్ప అనేది చాలా అద్భుతమైన ప్రోడక్ట్గా చెప్పవచ్చు. కప్పలో ఉన్న చూసుకున్నట్లయితే ఇందులో మనకు 17 రకాల పైచిలుకు పోషకాలు అందుబాటులో ఉన్నాయి.
కంటెంట్ అనేటటువంటి
వాటిలో లియోనైట్రేట్ కానీ, సివి ఎక్స్ట్రాక్ట్ కానీ, హ్యూమిక్ యాసిడ్ కానీ, ఫెల్విక్ యాసిడ్ కానీ, అదేవిధంగా phyto hormone, polysaccharide, fatty acid వంటి పోషకాలతో పాటుగా స్థూల మరియు సూక్ష్మ పోషకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కప్పను పంటల్లో వాడడం ద్వారా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం సాధారణంగా పంట పొలాల్లో సూక్ష్మ పోషకాలను పూర్తి చేయడానికి ఫార్ములా 4 కానీ, ఫార్ములా 6 కానీ వంటివి మనం ఉత్పాదనలు వాడుతూ ఉంటాం. కానీ అవి వాడినప్పుడు 4 లేదా 6 లేదా ఒక నిమిత్తం మాత్రమే మొక్కలకు పోషకాలు అందుతాయి. కానీ ఈ యొక్క కప్ప వంటి ఉత్పాదనలు కనుక వాడినట్లయితే ఇందులో మనకు మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా పుష్కలంగా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ 2, 3, 3 వాడే బదులు ఈ ఒక్కదాన్ని వాడినట్లయితే మనకు అన్ని రకాల బెనిఫిట్, అన్ని రకాల ఉపయోగాలు అయితే ఇది ఒక్క దాంట్లో మనకు పుష్కలంగా పూత పిందె పెరగడానికి మనకు సుమారుగా 17 రకాల పోషకాలు మొక్కలకు అవసరం ఉంటుంది.
పంటలలో
అటువంటి 17 రకాల పైచిలుకు పోషకాలు కూడా ఈ యొక్క కప్పలో అందుబాటులో ఉంది. కాబట్టి దీన్ని వాడిన తర్వాత పంటలలో మనకు 3 నుండి 6 రోజుల వ్యవధిలో మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది మనము గమనించవచ్చు.
కప్పను వచ్చు.
ఏ ఏ పంటల్లో వాడుకోవాలి, ఎటువంటి దశలో వాడుకోవాలి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క కప్ప అనే ఉత్పాదనను పంట యొక్క అన్ని దశల్లో వాడుకోవచ్చు. అంటే పంట నాటిన 12 రోజుల తర్వాత అన్ని కోత వరకు అన్ని స్టేజ్లో కూడా దీనిని స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని స్ప్రే చేయడం ద్వారా పూత పిందె శాతం పెరగడం, మొక్క పెరుగుదలకు, మొక్క దృఢంగా ఆరోగ్యంగా రావడానికి అన్ని విధాలుగా ఈ కప్ప అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీనిని అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. సుమారుగా దాదాపుగా అన్ని రకాల పంటల్లో దీనిని వాడుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే కూరగాయల పంటలు కావచ్చు, వాణిజ్య పంటలు కావచ్చు, ఆహార పంటలు కావచ్చు, పండ్ల పంటలు కావచ్చు, పూల పంటలు కావచ్చు, అన్ని రకాల పంటలు దీన్ని వాడుకోవచ్చు. మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక చూసుకున్నట్లయితే 1 లీటర్ నీటిలో 3 ml కప్పను కలిపి స్ప్రే చేసుకోవచ్చు.
మోతాదు మనం
దీని యొక్క ధర విషయానికి వస్తే ఇది మనకు 1 లీటర్ వచ్చేసి 500 మాత్రమే ఉంటుంది. ఈ కప్ప ఉత్పాదన మీకు కావాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో మరియు కింద స్క్రీన్ పైన కూడా వారి యొక్క నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్కు కాల్ చేసి మిగతా మీకు సందేహాలు ఏమున్నా కూడా వారిని అడిగి ఆ ఉత్పాదన కొని మీరు వాడుకోవచ్చు. ఇది పూర్తిగా సేంద్రియ ఉత్పాదన కాబట్టి మనం ఎన్నిసార్లు వాడుకున్నా ఎటువంటి ప్రమాదం అనేది లేదు. అదేవిధంగా ఈ యొక్క కప్పను ఇతర ఇన్సెక్టిసైడ్ కానీ ఫంగిసైడ్లతో కానీ కలిపి వాడుకోవచ్చు అని చాలామందికి డౌట్ రావచ్చు. ఇది అన్ని రకాల ఇన్సెక్టిసైడ్ కానీ అన్ని రకాల ఫంగిసైడ్లతో కలిపి వాడుకోవచ్చు, ఎందుకంటే ఇది పూర్తిగా సేంద్రియ పదార్థం కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.